అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. రైతులందరికీ కూడా మనకు ఈ తేదీన పన్నెండు గంటల నుంచి annadata sukibhava పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సదస్సులో కూడా ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని విడుదల చేసేందుకు మార్గదర్శకాలు అయితే అంటే కొత్త రూల్స్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి దీని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలకైతే వెళ్ళి చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి. మరి వారికి డబ్బులు జమ కాకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉంటే కొంతమందికి డబ్బులు జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఊరట కలిగించే విధంగా కూడా ఈ యొక్క అప్డేట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మరి రైతులు ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయి, రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు జమ అవుతాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అప్పుడే మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ముఖ్యంగా మన ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి అంతా కూడా మనకు ఇలా చేసుకుని ఒక డబ్బులు తీసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ నెల ముప్పై లోపు ప్రతి రైతు కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని మరొక ఆదేశాన్ని అయితే జారీ చేసింది. మరి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతూ ఉన్నారో వారు, అలాగే ఇప్పుడు కొత్తగా annadata sukibhava పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న వారు అందరూ కూడా మీరు ఏం చేయాలంటే ఈ నెల ముప్పై ఒకటిలోపు మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేయడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ పూర్తి చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ కనుక పూర్తి చేయకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ నెల ముప్పై ఒకటిలోపు ఈకేవైసీ పూర్తి చేయండి. అంతేకాకుండా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం కూడా రెడీ అయిపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ముఖ్యంగా అనేక అంశాల పట్ల అవగాహన కల్పిస్తూ ఉంది. మరి గతంలో చూసుకుంటే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీసీఆర్ కార్డులు ఉంటేనే annadata sukibhava డబ్బులు అయితే వచ్చేవి, అంటే రైతు భరోసా డబ్బులు వచ్చేవి. ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసా ద్వారా కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రైతన్నలకు అందేవి. మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రైతులకు మనకు ఒకేసారి ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పారు. మరి ఈ యొక్క ఇరవై వేల రూపాయలను కూడా విడతల వారీగా ఇచ్చేందుకు మార్గం అయితే మార్గదర్శకాలు అయితే విడుదల చేశారన్నమాట. ఇందులో ముఖ్యంగా annadata sukibhava కింద చూసుకుంటే పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి పద్నాలుగు వేల రూపాయలను తొలి విడత కింద మనకు రైతులకు ఐదు వేల రూపాయలు, ఇక రెండో విడత కింద ఐదు వేల రూపాయలు, మూడో విడత కింద నాలుగు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలను ఈ విధంగా మనకు జమ చేయడం జరుగుతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం పిఎంఆర్ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను, విడతకు రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. ఇవి ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఏపీ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు ఈ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వంతో కలిపి రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు రైతులందరూ కూడా మనకు కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మనకు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాలని కూడా ఇక్కడ సూచించడం అయితే జరిగిందనమాట. మరి దీంతో పాటుగా మనకు ఒక కార్డు ఉంటేనంటే రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మనకి యొక్క పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి రైతు గుర్తింపు కార్డు ఎలా తీసుకోవాలని చూస్తే రైతు గుర్తింపు కార్డు కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతు గుర్తింపు కార్డు అప్లై చేసుకొని వారికి ఈ యొక్క పథకాల నుంచి వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి రైతు గుర్తింపు కార్డును తీసుకోవడానికి మీరు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడున్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ వన్ బి జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్సు, మీరు ఫోన్ నెంబర్ సహాయంతో ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును మీరు తీసుకోవాల్సి ఉంటుంది. దాదాపు పన్నెండు అంకెల గుర్తింపు కార్డును రాష్ట్ర ప్రభుత్వం మీకు అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు ఉంటే బోగస్ రైతులందరినీ కూడా ఏరివేసి నిజమైనటువంటి అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే చెప్పుకొచ్చింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మరి రైతులందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్స్ను తీసుకొచ్చి రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుంటూ ఉందన్నమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఈ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఎదురు చూసినట్లుగానే రైతులందరికీ కూడా మనకు డబ్బులు కూడా విడుదల కాబోతున్నాయి. మరి ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే ఉంది డబ్బులు వేయడానికి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ పూర్తి చేయాలని చెప్పి మరొకసారి చెప్తూ ఉంది. మరి రైతులంతా కూడా మనకు డబ్బులు జమ జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. మరి ఏపీ ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. మే మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అంటే annadata sukibhava డబ్బులను విడుదల చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి ప్రధాని మోదీ గారు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున పంతొమ్మిది విడతల డబ్బులను ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల కింద ఎవరైతే రైతులు ఉన్నారో, అంటే ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ కింద అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వచ్చేసాయి పంతొమ్మిది విడతలు. ఒకవేళ ఎవరికైనా పంతొమ్మిది విడత జమ కాకుండా ఉంటే మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మరొకసారి ఒకసారి ఖచ్చితంగా వారు ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా ఇక్కడ సూచించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. కాబట్టి రైతులు రెడీగా ఉండండి, డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇరవై విడత కింద కూడా ఎవరైతే రైతులు అర్హత ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉన్నారో ఆ రైతులకు మనకి ఇక్కడ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు కూడా అదేవిధంగా సిద్ధపడి ఉన్నారు, డబ్బులు ఎప్పుడు వస్తాయని. మరి వారందరూ కూడా ఊహించినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారికంగా మనకి యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులకు ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఎవరైతే మనకు పిఎం కిసాన్ డబ్బులు ఇంకా జమ కానటువంటి వారు ఉన్నారో వారు ఒకసారి మీరు చెక్ చేసుకొని ఈ యొక్క డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకోండి. మరి దేనికి రాలేదో తెలుసుకుంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది డబ్బులు రావడం. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు చెక్ చేసుకుంటేనే మీకు ఈజీగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు అమౌంట్ అయితే వేయబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. తొలి విడత కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్న ఉంది.